Welcome to Telugu News 9. Land title యాక్ట్ను రద్దు చేసినందుకు ముఖ్యమంత్రిని ప్రశంసించిన న్యాయవాదులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో న్యాయవాదులు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో మాచాని సోమప్ప సర్కిల్లో న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ, సీఎం జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ, ఈ సందర్భంగా అడ్వకేట్ రషీద్ మాట్లాడుతూ, గతంలో సివిల్, ల్యాండ్ సమస్యలు ఏమి వచ్చినా సిపిఎస్ ఆర్డర్ 7 రూల్ కింద పూర్వీకుల నుండి రైతుల తరపున కోర్టులో కేసు వాదించే వాళ్లమని, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత రాజ్యాంగ హక్కులను హరించే విధంగా వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో రాజ్యాంగ విరుద్ధంగా చట్టం తీసుకొచ్చి పొలం సమస్య ఏవి వచ్చినా కోర్టుకు వెళ్లే పనిలేదు, రెవెన్యూ అధికారులు పెడతామని రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా చట్టం తీసుకొచ్చారని, నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం యాక్టను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై పెట్టడంతో న్యాయవాదులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి అభినందనలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు చంద్రశేఖర్, పోలకల్ వెంకటేశ్వర్లు, ఎమ్మిగనూరు న్యాయవాదులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
వచ్చేసినటువంటి న్యాయవాద మిత్రులకు మరియు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా కార్యక్రమం ఏంటంటే, మేము ఇంతకుముందు ఏదైనా కానీ సివిల్ సూట్ అంటే సివిల్కి సంబంధించిన ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ అలాంటి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు సిపిసి కానీ అవన్నీ ఏం చెప్తాయంటే, రైతులకు ఎలాంటి సివిల్ సమస్యలు వచ్చినా మనం కోర్టుకు వెళ్ళి పరిష్కరించాలనే ఒక సిపిసిలో మేము ఏదైనా సమస్య వస్తే రైతుల తరఫున ఆర్డర్ 7 రూల్ 1 కింద రిట్ సివిల్ సూట్ ఫైల్ చేసేవాళ్ళం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఒకటి తెచ్చి, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ముఖ్యంగా ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో మన పూర్వీకుల నుండి ఏ భూమి సమస్య వచ్చినప్పటికీ కూడా మనం కోర్టుకెళ్ళి మన హక్కుల్ని మనం కాపాడుకునే వాళ్ళం, మన ల్యాండ్ టైటిల్కి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడుకునే వాళ్ళం. కానీ అలాంటి హక్కుల్ని అనేది హరించే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి, ఆ ల్యాండ్ టైటిల్లో ముఖ్యంగా ఏముందంటే రైతులకు ఏమైనా సమస్యలు వచ్చినా, టైటిల్ సమస్యలు వచ్చినా, ఇంకో సమస్య వచ్చినా, ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు కేవలం రెవెన్యూ అధికారులను పెడతాము, మీరు కోర్టుకు వెళ్ళే హక్కు లేదంటూ ఈ రోజు రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ధర్నాలు అన్ని చేసినారు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మేము చేస్తాము మీరు అని ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టోలో కూడా చేర్చారు. ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఆయన ఈరోజు రెండవ సంతకము ల్యాండ్ టైటిల్ రద్దు పైన సంతకం పెట్టారు. ఆ ల్యాండ్ టైటిల్ రద్దుపరిచినందుకు ఈరోజు న్యాయవాదులందరూ న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఆయనకు ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు. అందులో భాగంగానే మన ఎమ్మిగనూరులో కూడా పాలాభిషేకం చేశాము. కాబట్టి ఇప్పటికైనా ఈ చంద్రబాబు నాయుడు సార్కి మేము ఈ సంఘం ద్వారా, మా న్యాయవాదుల సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్క న్యాయవాద మిత్రులందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.